హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Bhargavi, Bhargavi vlogs అండి. సో ఈరోజు నేను స్వీట్ కార్న్తో కర్రీ చేయబోతున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి టొమాటోస్, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ వచ్చి 1.5 తీసుకున్నాను, 1.5 తీసుకున్నాను. దాంట్లో యాక్చువల్గా ముందుగానే ఒలిచి పెట్టుకుని అది కొంచెం బాయిల్ చేశానండి. ఈ లోపల నేను మసాలా రెడీ చేసుకుంటున్నాను. సో ఆనియన్, పచ్చిమిర్చి అండ్ జీలకర్ర, ధనియాలు వేసి స్మూత్గా గ్రైండ్ చేశాను. అందులో మళ్ళీ టమాటో యాడ్ చేసుకుని సో స్మూతీ పేస్ట్ అనమాట. యాక్చువల్గా చాలా ఇది ప్యూరీ చేసుకున్నాను. సో రెడీ పెట్టుకున్నాను. సో ఆయిల్ కడాయి పెట్టేసుకుని ఇందులోనే నేను కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం తాలింపు లాగా చేసుకున్నాను అనమాట. జస్ట్ అందులో నేను జీలకర్ర ఏమీ వేయలేదు, జస్ట్ నార్మల్గా ప్లెయిన్గా ఇప్పుడు చూపించిన విధంగానే చేశాను. సో ఇందులో నేను కొంచెం బాయిల్ అయ్యాక అందులో ప్యూరీ మొత్తం వేసాను. సో ప్యూరీ వచ్చి ఆయిల్లో బాగా మాగనివ్వాలండి, అంటే వేగాలి బాగా. ఎలా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుని బాగా ఫ్లేవర్ చేసుకున్నాక అప్పుడు మనం కొంచెం అయ్యేటప్పుడే మనం అందులో పసుపు, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి, మనకు సరిపడా క్వాంటిటీ బట్టి. సో యాడ్ చేసేసుకొని అందులో పెట్టుకోవాలి. సో బాగా కలిపేసుకొని దాన్ని ఇంకొంచెంసేపు బాయిల్ చేయాలి. సో ఇంకా కొంచెం బాయిల్ చేస్తే కొంచెం బుడగల మాదిరిగా వస్తాయి కదంటే రెండు ఏమంటారు దాన్ని తెలీదు. సో అవి అలా కొంచెం వస్తూ ఉంటుంది. బాగా బాగా హైలో పెడితే తుల్లుతూ ఉంటుంది, జాగ్రత్తగా చేసుకోండి. సో శరీరం మీద పడితే కాలిపోతుంది కదా. సో ఇది ఆవిరి బాగా వస్తుంది, ఫోన్ కూడా కొంచెం డల్గా కనిపిస్తుంది. సో ఇది బాగా కలిపేసుకొని ఇలా పెట్టుకున్నాక నేను ఇందులోనే కొంచెం దగ్గరగా మూత పెట్టుకొని పెట్టుకుంటే కొంచెం దగ్గర అవుతుంది కదా, అప్పుడు ఇది మూత పెట్టుకుంటే పైన తుల్లకుండా ఉంటుంది. సో మీద పడకుండా ఉంటుంది కాబట్టి మూత పెట్టుకుని కలుపు పెట్టుకోవాలి. ఇంకా కలుపుతూ ఉండాలండి, కింద అడుగు అంటే వేసుకోకుండా కలుపుతూ ఉంటే అది ఈజీగా ఉంటుంది. లేదంటే అడుగు అంటే వేసుకొని మాడిపోయినట్టు వస్తుంది కాబట్టి కలుపుతూ ఉండాలి. సో అందులోనే నేను కారపొడి యాడ్ చేసుకున్నాను, అలాగే గరం మసాలా అనమాట. నా దగ్గర ఏది ఉంటే అవైలబిలిటీ ఉందో అది నేను తయారు చేసుకున్నది అలాగా అందులో వేసేసుకున్నాను. అఫ్కోర్స్ దానికి కావాలంటే మీరు చోలే మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోవచ్చు, అంతకుమించి వేరే ఏమి వేయద్దు అండి, మళ్ళీ టేస్ట్ డిఫరెంట్ వచ్చేస్తుంది. సో ఇది వేసుకుని కలుపుకున్నాక ఇందులో నేను స్వీట్ కార్న్ రెడీగా తెచ్చుకున్నాను అనమాట. సో అది బాయిల్ చేసి దాన్ని ఆ వాటర్ అంతా డ్రై చేసుకున్నాను అనమాట. అది ఇందులో వేసుకుని కలుపుకున్నాను. సో బాయిల్ చేసుకున్నది అందులో కలిపేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఇది టమోటా ప్యూరీ బాయిల్ అయ్యే వరకు ఇది కొంచెం పచ్చివాసన ఉండిపోతుంది. అందుకే ముందు కొంచెం బాయిల్ చేసి రెడీగా పెట్టుకొని అప్పుడు ఈ టమోటా గ్రేవీ బాగా ఉడికినాక స్మెల్ పోయాక అప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా నా స్టైల్లో నేను స్వీట్ కార్న్ నాకు చాలా ఇష్టమైన కర్రీ అండి ఇది. నేను ఇంతకుముందు ఎప్పట్లో బాగా చేసేదాన్ని, తర్వాత కొంచెం చేయడం మానేశాను. మళ్ళీ ఇప్పుడు ఎందుకో చేయాలనిపించి, అసలే వెదరు ఈరోజు చాలా వర్షం పడుతూ ఉంది, వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుందని నేను చేసుకున్నాను. ఇది చపాతీలోకి, పూరీలోకి, అలాగే రైస్లోకి అండ్ మెనీ ఇంకా ఐటమ్స్ దోశలో కూడా తినొచ్చండి. చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చకపోతే నన్ను అడగండి. ఓకే, షూర్గా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా మీరు చేస్తే మాత్రం 100% చాలా బాగుంటుందండి. Thank you so much.